bodakakaraya pachadi పెడతానా, నిల్వ పచ్చడి పదిహేను రోజులు ఇరవై రోజులు ఉంటుంది. కొలతల కొద్ది చెప్తా, చూసి చేసుకోరు, కమ్మ ఉంటుంది. అరకిలో బోడకాకరకాయలు ఇవి. ఇక ఇట్లా కూరగాయలు కాడ మనం పొట్టు గిక్కున్న దాంతో ఇట్లా గీరుకోవాలి. ఇది మీద ముళ్ళు ముళ్ళు అన్నది ఇట్లా గీరుకోవాలి. ఇవన్నీ గిట్ల గీరుకోవాలి. ఇట్లా కూడా పెట్టుకోవచ్చు పచ్చడి, కానీ కొందరు తినరు ముళ్ళు ముళ్ళు ఉంటే, అందుకే గీరుడు, బీరకాయ పొట్టోల గీరుడు. ఇవన్నీ గిట్నే గీరుకోవాలి. ఇవన్నీ గిట్నే గీరుకోవాలి. ఇవి అయిపోయినాయి. ఇది హైబ్రిడ్ కాయ కాదు, ఇది లోకల్ కాయ, కమ్మగా ఉంటుంది పచ్చడ, ఆరోగ్యానికి మంచిది. ఏడాదికి రెండు మూడు సార్లనైనా తినాలి. ఏమైనా దొరికితే మంచిగా తెచ్చుకొని తినుండ్రి. పొట్టు గీరినాక ఒక చెంబ నీళ్ళు పోసి కడుక్కోవాలి మంచిగా కాయలు. బోడకాకరకాయలు పచ్చడి కాబట్టి ఒక కాటన్ బట్టలు పోసుకొని తుడుచుకోవాలి, పదన లేకుండా. ఇవన్నీ ఇట్లా తుడుచుకొని కాకరకాయలు చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఇవన్నీ గిట్లా చేసుకోవాలి. ముక్క ముక్కకొక ముక్క వస్తుంది, మంచిగా కమ్మగా ఉంటుంది. కాయలు లాతగా ఉంటేనేమో ఇత్తులు అట్లే వేసుకోరు, కమ్మగా ఉంటుంది. కొంచెం ఇత్తులు ముదిరినట్టు ఎర్రెర్ర కనబడితే తీసేయండి. ఇట్లుంటే తీసేయండి. ఇట్లా లాతగా ఉంటేనేమో ఉండనియండి, కమ్మగా ఉంటుంది వక్కకు. ఇట్లుంటే తీసేయాలి. ఇట్లాంటివి అన్నీ గిట్నే కోసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. అరకిలో బోడకాకరకాయలకు యాభై గ్రాముల నూనె పోసుకోండి. నేను గిలాసుడు పోసుకుంటాను, చిన్న గిలాసుడు. నూనె వేడి కాగానే వక్కలు వేయించుకోవాలి నూనెలో. ఒక ఐదు నిమిషాలు నూనెలో వల్లు వల్లు కాగానే తీసుకోవాలి. చిన్నగా మంట పెట్టి వల్లు వల్లు కాగానే ఇక గిన్నెలకి ఎత్తుకోవాలి. ఇక వక్కలు వల్లు వల్లు అయినాయి. ఇట్లా వక్కలు వల్లు వల్లు కాగానే ఇక ప్లేట్లకి ఎత్తుకోవాలి. ఇదే ముకుడు పెట్టాలి. అరకిలో ముక్కలకు అర్ధపావు నూనె పోసుకోవాలి. నూనె వేయించుకున్నాం కాబట్టి. నూనె కాలింది. ఒక రెండు చెంచాల జీలకర్ర వేసుకోవాలి. ఒకటి, రెండు, ఒక రెండు ఎల్లిగడ్డలు పొట్టు తీసుకొని పోసులో పోసుకోవాలి. జీలకర్ర ఎల్లిపాయలు మంచిగా గోలినాయి, ఇక దించుకోవాలి. ఒక బేషన్లో పోసుకోవాలి. చల్లారుతుంది నూనె. నూనె చల్లారి అంతలా ఇక ఎల్లిపాయలు అక్క ముక్క దంచుకోవాలి. రెండు ఎల్లిగడ్డలు పొట్టు తీసుకోవాలి. ఇట్లా దంచుకోవాలి, కమ్మగా ఉంటుంది తొక్కులు వేసుకుంటే.
కారం వేసుకోవాలి. ఒక నాలుగు చెంచాలు వేసుకోవాలి అరకిలకు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఒక రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి. ఒకటి, రెండు. ఒక చెంచా మసాలా వేసుకోవాలి, ధనియాల పొడి. ఒక చెంచా మెంతి పొడి వేసుకోవాలి, జీలకర్ర మెంతుల పొడి. ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి, తొక్కు ఖరాబు కాకుండా ఉంటుంది. ఇప్పుడు అక్క ముక్క దంచుకున్న ఎల్లిపాయలు వేసుకోవాలి. అన్నీ మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, మసాలా, మెంతి పొడి మంచిగా కలగలిపినాక ఇక వక్కలు వేసుకోవాలి. ఒక గంట సేపు ఊరాలి. ఊరితే మంచిగా ఉంటుంది. ఉప్పు కారం బట్టి మంచిగా ఉంటుంది ఊరి. bodakakaraya తొక్కు నిల్వ పచ్చడ మీరు కూడా ఇట్నే చేసుకోరి, కమ్మగా ఉంటుంది. ఏడాదికి ఒక్కసారి అన్న తినాలి. రెండు మూడు సార్లు వండుకోవాలి, కూర వండుకోవాలి, తొక్కు చేసుకోవాలి. bodakakaraya ఆరోగ్యానికి మంచిది. మీ ఫ్రెండ్స్కి పంపించండి, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ ఉండండి.